ఈ వీడియోలో మనం Python మరియు Flask ఉపయోగించి ఒక ప్రొఫెషనల్ సపోర్ట్ చాట్బోట్ని క్రియేట్ చేద్దాం. Welcome to Naga Automates. దీనికోసం మనం ముందుగా Flask install చేసుకోవాలి. Pip install Flask. అలాగే ఒక HTML file మరియు JSON file కావాలి. Let's code. మొదటగా మనం Flask import చేస్తున్నాం. Flask అనేది ఒక లైట్ వెయిట్ Python framework. దీని ద్వారా మనం చాలా ఈజీగా వెబ్ అప్లికేషన్ మరియు APIsని క్రియేట్ చేయొచ్చు. తర్వాత మనం చాట్బోట్కి కావాల్సిన క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్ని data.json file నుంచి లోడ్ చేస్తున్నాం. ఇలా JSONలో డాటా పెట్టడం వల్ల ఫ్యూచర్లో ఆన్సర్స్ చేంజ్ చేయాలంటే కోడ్ టచ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మనం గెట్ రెస్పాన్స్ అనే ఫంక్షన్ క్రియేట్ చేస్తున్నాం. యూజర్ ఏ మెసేజ్ పంపినా ముందుగా దాన్ని లోవర్ కేస్ లేకి మార్చేస్తాం. తర్వాత JSON ఫైల్లో ఉన్న ప్రతి కీవర్డ్ని చెక్ చేస్తాం. యూజర్ మెసేజ్లో ఏ కీవర్డ్ మ్యాచ్ అయితే అదే కీవర్డ్కి సంబంధించిన ఆన్సర్ని చాట్బోట్ వెంటనే రిప్లై చేస్తుంది. ఇది మన సపోర్ట్ చాట్బోట్ వర్కింగ్ స్టైల్. ఒకవేళ ఏ కీవర్డ్ మ్యాచ్ కాకపోతే చాట్బోట్ ఒక పొలైట్ మెసేజ్ ఇస్తుంది, మీ క్వశ్చన్ క్లియర్గా అడగండి అని చెప్పడం లాంటిది. ఇది రియల్ కస్టమర్ సపోర్ట్ లాగానే ఉంటుంది. తర్వాత మనం హోమ్ రూట్ క్రియేట్ చేసాం. ఇది సింపుల్, మన HTML chat పేజ్ని లోడ్ చేస్తుంది. అందులోనే మన ఫ్లోటింగ్ చాట్ బబుల్ కనిపిస్తుంది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పార్ట్, అదే చాట్ API. User chat బాక్స్లో మెసేజ్ టైప్ చేసి సెండ్ చేస్తే ఆ మెసేజ్ ఈ APIకి వస్తుంది. ఇక్కడ ప్రాసెస్ అయ్యి చాట్బాట్ రిప్లై JSON ఫార్మాట్లో తిరిగి పంపిస్తుంది. ఈ API approach వల్ల మనం చాట్బోట్ని ఫ్యూచర్లో వెబ్సైట్, మొబైల్ యాప్ లేదా వాట్సాప్, టెలిగ్రామ్ బాట్స్కి కూడా యూజ్ చేయొచ్చు. చివరగా Flask యాప్ని డీబగ్ మోడ్లో రన్ చేస్తున్నాం. దీంతో డెవలప్మెంట్ టైంలో ఎర్రర్స్ త్వరగా ఫిక్స్ చేయవచ్చు.
Save it. Let's run the app. చూడండి, ఇలా మన Flask support chatbot work అవుతుంది. ఇది రియల్ వరల్డ్ అప్లికేషన్స్కి రెడీ. అలాగే మీ లైవ్ వెబ్సైట్కి దీన్ని ఎంబెడ్గా యూజ్ చేసుకోవచ్చు. దానికోసం ఈ డివ్స్ రెండింటిని కాపీ చేసుకొని మరియు స్క్రిప్ట్ని కాపీ చేసుకోండి. చూడండి, సేమ్ లైవ్ వెబ్సైట్లో వర్క్ చేస్తుంది. ఇలా మనం Flask మరియు JSON ఉపయోగించి Professional support chatbot build చేసాం. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో AI integration, database storage, live deployment కూడా చేసి చూపిస్తాను. వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Full app link in the description, you can download and use it.